టచ్‌లో ఉన్న వాళ్ళని ఈయన పక్కన పెడుతున్నారనేది ఒకటుంది. వాళ్ళు రాజీనామాలు చేస్తున్నా రేపొద్దున్న ఇమ్మీడియేట్‌గా వాళ్ళ రాజీనామాలు ఆమోదించి రాజ్యసభ విషయంలో దెబ్బ కొట్టాలనే వ్యూహం ఒకటుంది అనేది నిజమేనా?
అంటే ఇక్కడ ఒక టీడీపీ కూడా సరిగ్గా పాపం ఎక్స్ప్లోర్ చేయట్లేదు. నూట యాభై మంది టచ్లోనే ఉన్నారు వాళ్ళకి.
<chuckles>
ఏముంది ఇప్పుడు రేపు అసెంబ్లీ నడుస్తుంది, వీళ్ళందరూ ఒకరినొకరు టచ్ చేసుకుంటారు కదా, మరి అది టచ్లో ఉన్నట్టే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే టచ్చా?
అంటే రాజీనామాలు చేసినోళ్ళు టీడీపీలోకే వెళ్తున్నారు గదా!
ఎందుకు లేదు, జనసేనలోకి కూడా పోయారు, కాంగ్రెస్లోకి కూడా పోయారుగా, మరి అప్పుడు టచ్ అంటే
కొంతమంది. అవును. హ్మ్. అంటే అక్కడ ఆహ్, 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 లేనప్పుడు వెళ్తున్నారు. అవకాశం లేనప్పుడు ఎళ్తున్నారు.
ఎందుకు లేదు? ఆళ్ళ రామకృష్ణారెడ్డికి ఇవ్వచ్చు కదా, అక్కడ ఎమ్మెల్సీ ఇస్తానంటే వద్దంటాడా?
ఆయన ఎళ్ళట్లే టీడీపీకి ఆయన.
మరి అదే ఎక్కడ జరిగింది?
హ్మ్. హ్మ్.
మరి వంశీకృష్ణ యాదవ్కి ఎమ్మెల్సీ ఇచ్చారు కదా, ఇచ్చాక కూడా వెళ్ళాడు కదా, మరి అప్పుడు ఏం జరిగింది?
ఇచ్చినా ఎళ్ళాడాయన. జనసేన. హ్మ్. హ్మ్.
ఆయనకి ఏం అన్యాయం జరిగింది? ఇప్పుడు ఆయన పేరేంటి, జంగా కృష్ణమూర్తి ఉన్నాడు, ఆయన ఎమ్మెల్సీ ఇచ్చారు, వాళ్ళ అబ్బాయికి మళ్ళీ ఏదో జడ్పీ వైస్ చైర్మన్ ఏమో ఇచ్చారు, అయినా సరే నాకు ఎమ్మెల్యే ఇవ్వకపోతే పార్టీ అన్యాయం చేసినట్టు అంటాడు.
అదే గదా! హ్మ్. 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 అంటే ఆయన ఆ సీట్ నాదే అనుకుంటున్నాడు ఫస్ట్ నుంచి.
అదే ఎవరి కాళ్ళకి ఎవరి కాళ్ళు అంతా అసలు jagan నేనే గెలిపించానా ప్రతి ఒక్కడు అనుకుంటాడు.
నా సీటు అప్పుడు త్యాగం చేశానంటున్నాడాయన. హ్మ్. హ్మ్.
Jagan నా వల్ల మీరు అందరు గెలిచారనుకుంటారు. jagan ఏమని చెప్తున్నాడు, ఇంతకుముందు తను ఏదో ఇంటర్వ్యూలో కూడా చెప్పినట్టున్నాడు లాస్ట్ ట్రిప్ ఎలక్షన్స్లో, శ్రీశ్రీ పాయింట్ను ఒకటి కోట్ చేశాడు,
హ్మ్.
ఉప్పెనలా ఎగసిపడ్డా నీదే, అధపాతాళానికి పడ్డా నీదే, నాయకుడిదే బాధ్యత.
హ్మ్. హ్మ్. అంతే.
రేపు jagan గెలిచాడు అనుకోండి, అన్నా నువ్వేనన్నా అంటాడు.
హ్మ్. హ్మ్.
కానీ ఈ లోకల్ అన్నా నేను రా చేసింది ఇక్కడ వంద మంది నేను మాట్లాడాను అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఎవడో చెప్పాడు, నాకు నవ్వు వచ్చింది, మూడు వందల మందికి ఓట్లు వేయించానన్నా నేను, ఇవాళ నాకు మాకు తగిన పని చేయట్లేదు Jagan, కాబట్టి మూడు వందల ఓట్లు నేను చెడగొడతానన్న అన్నాడు.
హ్మ్. హ్మ్.
మంచి తొందరగా ఓడగొట్టేసి అని చెప్పా.
హ్మ్. హ్మ్.